అండ్ చంద్రబాబు నాయుడు గారికి సిగ్గులేదు కాబట్టి ఏ పార్టీతో ఎప్పుడు జత కలుస్తాడో తెలియదని చెప్పేసి రోజా గారు కూడా గట్టిగా అన్నారు. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఏ పార్టీతో జత కలుస్తారు?
ఏమున్నాయండి మరి ఆయన దగ్గర? మరి ఏమున్నాయి? ఆ పాట కూడా వేస్తాం మనం.
జనసేనతో కలవచ్చు అంటారా నెక్స్ట్ ఏంటి?
ఏమన్నా మరి ఏమున్నాయో తెలియదు మనకి. రేపు పొద్దున్న పాట ఉంది కదా.
ఎందుకంటే గతంలో ఒక 4.5 సంవత్సరాలు కలిసి పనిచేసిన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సడన్గా ఒక పార్టీ స్థాపించి విడిపోయారు. సో మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని పొగడ్తలతో ముంచేశారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి యామిని సాధినేని కానీ, సో ఇలా స్పోక్స్ పర్సన్ని పంపించి మరీ టార్గెట్ చేసి తిట్టిపిస్తున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇప్పుడు పార్టీ పెట్టి గుంటూరులో మాట్లాడినప్పుడు ఆయన తిట్టారని చెప్పి వీళ్ళతో తిట్టించవచ్చు. అవన్నీ ఏంటంటే చిల్లర మాట.
సో ఏదైనా ప్లాన్ అంటారా, డ్రామా అంటారా, ఏంటి?
ఏ సరే డ్రామాలు గేమాలు ఎన్నున్నా సరే, ఎవరు ఎటు వెళ్ళినా, ఎవరు ఏ పంచం చేరినా, ఎవరు ఏ కండవాలు సిగ్గు శరం లేకుండా కప్పుకున్నా కౌగులించుకున్నా మాకు అనవసరం అండి.
సో వైసీపీ వాళ్ళే అంటున్నారు, ఎవరు చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ రాసి డైరెక్షన్ చేస్తేనే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారని చెప్పేసి. సో అది ఎంతవరకు కరెక్ట్
ఇప్పుడు ఇవన్నీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. నేనైతే చెప్పేది ఏంటంటే ఎన్ని అపవిత్రమైన కలయికలు జరిగినా అల్టిమేట్ విజయం సింహంది, సింగిల్గానే వస్తుంది. కేసీఆర్ గారు ఎలా స్వీప్ చేశారో ఇక్కడ అదే స్వీప్ జరుగుతుందండి.
సార్? మరి ఇంతకు మీకు వైసీపీలో సీట్ కన్ఫర్మ్ అయిందా సార్ మరి?
నాకు సీట్ వద్దు సార్, నాకు ఇలా ఇలా ఫస్ట్ నుంచి నేను ఆయనతోటి ఇదంటే జెండా మోస్తూ తిరగాలి.
ఒకవేళ మీకు కనుక సీట్ ఇస్తే జగన్ గారు, సో రేపు మీరు పోటీ చేయడానికి రెడీగా ఉన్నారా మరి?
సీటు అనేది నేను ఏ రోజు అడగలేదండి, చాలాసార్లు డిస్కషన్.
ఒకవేళ ఇస్తే కనుక మీరు పోటీ చేయడానికి రెడీగా ఉన్నారా?
ఈ ఇస్తే పోటీ చేస్తామండి అధినాయకుడు.
సో ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఒకవేళ
అదే అదే ఏది ఇవ్వలేనప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాం మనం?
మీ సొంత ఊరు నుంచి చేస్తారా?
మా మా జిల్లాలో మా కొట్టు సత్యనారాయణ ఉన్నాడు, మా తాడేపల్లిగూడెంలో. ఆయన విజయం కోసం అహర్నిశలు మేము అక్కడికి వెళ్ళి కష్టపడి పనిచేస్తాం. సో ఎవరు కంచంలో పళ్ళెం ఆహారం లాక్కునే మనస్తత్వం కాదండి మనది. మనం ఇక్కడ ఉన్నాం, ఆ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు తిరుగుతున్నాం. వాళ్ళ నియోజకవర్గంలో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. మనం వెళ్ళిపోయి లాస్ట్ మినిట్లో ఈ సీటు మాది అధినాయకుడు చెప్పారని అలాంటి చేయమండి. అది
ఓకే. ఒకవేళ మీరు ఎమ్మెల్యే అయితే మీరు ముందుగా చేసే కార్యక్రమం ఏంటి సార్? చేపట్టే కార్యక్రమం ఏంటి ఒకవేళ అయితే కనుక?
అసలు నాకు వద్దే అంటున్నాం మీరు. మళ్ళీ ఇప్పుడు ఏదో బండ్ల గణేష్ లాగా భరత్ నేను అని జనాలు చీ అని ఉమ్మూస్తున్నారు, ఇంకా కనపట్ల అతను.
లేదు లేదు.
అవి మనకెందుకు అయ్యి?
<laughs> ఒకటి సార్.
ఇప్పుడు జెండా మోసే కార్యకర్తగా ఉండటానికే ఇష్టపడతాను నేను.
సో లగడపాటి గారి సర్వే తెలంగాణలో ఫెయిల్ అయింది. సో ఏపీలో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అంటారు?
ఇంకే సక్సెస్ లేదండి. నేను మొన్న ఉదయం నేను ఒక డబ్బింగ్ చెప్పి ప్రసాద్ ల్యాబ్లోంచి బయటకు వస్తున్నా, కారు చుట్టూరు ఒక 20 మంది వచ్చి పడ్డారు.
సో ఆయన సర్వే ఎలా ఉండబోతుంది అంటారు సార్?
అదే అండి చిలక జోసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఆడు ఏంటంటే మా మీద డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదండి, అతను సర్వేలు ఆక్టోపస్ అని పెట్టుకుంటున్నాడు పేర్లు, కారులో తిరుగుతాడు, ఏసీ రూమ్లో ఉంటాడు అతను, ఏ రోజు సర్వే చేసాడు. ఇప్పుడు అతని సర్వే అతని జాతకం ఎప్పుడైనా కనపడితే మీరు చెప్పండి అనేది ఈరోజు టీవీలో చెప్తున్నాం. అతని జాతకం ఎలా ఉంటుందంటే బ్యాంకుల్లో ఎగనామం పెట్టి అప్పులు అన్నీ పెట్టాడు కాబట్టి అతను అరెస్ట్ చేసి లోపలేస్తారు. ఇది మటుకు మా సర్వే అని చెప్పండి, మా చిలక చూసి మేమేదో చిలకను పెట్టుకుని పెట్టి ఏదో నీకు భగవంతుడు ఆ చిలక్కి మేమేదో చిన్న జామకాయ పెట్టి వెంకటేశ్వర స్వామి బొమ్మది అమ్మ, అమ్మ ఇత్తి అమ్మ అని ఇప్పుడు ఏం చేయాలంటే మేము అమ్మ రామ్మ రాజా లగడపాటి బొమ్మది ఇదేముందో చెప్పాలనేది మా అంత స్థాయికి మమ్మల్ని దిగజార్చేశాడు ఇతను. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. దయచేసి ఏమైనా డబ్బులు ఉంటే ఇవ్వండి సార్, మేము ఇవన్నీ ప్రింటింగ్ చేసి అక్కడక్కడ పెడతాం, ఇటువంటి చిలక జోస్యుడు కొత్తగా వచ్చాడు అతని గురించి మేము చెప్తామని చెప్పి పోస్టర్లు వేయించుకుని పెట్టుకుంటాం మేము కూర్చున్న చోట అన్నారు. అదేంటి అతని నిబద్ధత. బాగా అక్కడ మనం పార్లమెంటులో ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు విజయవాడలో అమరనాథ దీక్ష చేసి అర్ధరాత్రి అర్ధరాత్రి పారిపోయి అక్కడి నుంచి విజువల్స్ అప్పుడు మీరు చూసే ఉంటారు. కిమ్స్ హాస్పిటల్లో నిమ్స్ హాస్పిటల్లోకి పరిగెట్టి పరిగెట్టి పరిగెట్టుకెళ్ళి ఎగిరి బెడ్ మీద అలా పడుకున్నాడు. అలాగే పోలీసు వాళ్ళు వచ్చి ఆగిపోయారు. ఇవన్నీ డ్రామాలు, పెప్పర్ స్ప్రేలు. అతనికి ఒక చరిత్ర ఉందండి. అది మనం కిరణ్ కుమార్ రెడ్డి గారికి బంతి చేతిలో ఉంది, క్రికెటర్ అతను. ఆఖరి బంతి ఆఖరి బంతి బంతి నా చేతిలో ఉంది అన్నాడు. గవర్నమెంట్ ఎడిపోయింది. మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎడగొట్టిన తొలి ముఖ్యమంత్రి ఆఖరి ముఖ్యమంత్రి ఆయనే. అదో చరిత్ర. చార్మినార్ ఉంది మన హైదరాబాద్, అదో చరిత్ర, ఇదో చరిత్ర. ఏమైనా చిలక జోస్యం రేపొద్దున చూడండి, లగడపాటి గారి బొమ్మ ఒకటి పెట్టి చిలక ఉంటుంది పక్కన, ఈ స్టిల్ స్పాన్సర్డ్ బై Prudhvi Raj అని ఉంటుంది అక్కడ.
సో నెక్స్ట్ ఏపీలో జరిగే సర్వే పైన మళ్ళీ ఏదైనా చరిత్ర సృష్టించబోతున్నారంటారా?
అదిరిపోద్దండి సార్. పేద ప్రజల వర్డిక్టే సూపర్, సంక్షేమమే మెయిన్. పేద ప్రజలు మాకు ఈ రకంగా మాకు మేలు జరుగుద్ది, మాకు ఈ కూటములు గీటములు వద్దు, మాకేంటంటే పెద్దలు ఇంకా అటు వస్తున్నారు అన్ని చోట్ల నుంచి, చంద్రుడు అని ఆయన వస్తున్నాడు, ఓవైసీ సలాహుద్దీన్ ఓవైసీ గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు, అలాగే 3 మంది వస్తారు, మాకు ప్రచారం చేస్తారు.
ఓకే, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందంటారా జనసేన?
ఇవన్నీ ఏదో మనం మాట్లాడుకోవటం అంటే అంతే. అవి ఉందో లేదో జనం నిర్ణయిస్తారు, మనం ఎందుకు దాని గురించి మాట్లాడవలసిన అవసరం ఉంది.
మీ అభిప్రాయం ఏంటి సార్?
నా అభిప్రాయం అయితే ఏం లేదండి, YCP will rule the AP politics.
పక్కా మీరు అన్నట్టు 130 సీట్లు వస్తాయంటారా?
ఈజీగా వస్తాయండి.
సో ఏ నమ్మకంతో చెప్తున్నారు సార్?
నమ్మకం ఏంటంటే నేను తిరిగిన నాయకుడితో పాటు నేను తిరిగిన నియోజకవర్గాలు, మేము ఇండివిజువల్గా మేము పల్లెటూరులోనే ఎక్కువ మండలాల్లో వెళ్ళి మాకు తెలిసిన కార్యకర్తల ఇళ్లలోనే ఉండి అక్కడంతా మేము ఎంక్వైరీ చేసుకుంటూ వచ్చామండి. మా సర్వే యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరం మేము ఒక 40-50 మంది మొత్తం ఒక వారానికి 3 రోజులు 4 రోజులు అలా సర్వే చేసి చేసి మండలాల్లో క్షేత్రస్థాయిలో ఎంతెంత ఉంది ఏంటి మా సర్వే బట్టి లెక్క చూస్తే 130 స్థానాల వరకు ఈజీగా అలవోకగా సునాయాసంగా గెలిచే స్థానాలు అవన్నీ.
సో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రత్యేకత హోదా వస్తుందంటారా?
డెఫినెట్గా వస్తుందండి. మా ఎంపీలు మేము మా దగ్గర పెట్టుకుంటాం, ఎవరైతే మాకు హోదా ఇస్తారంటే వాళ్ళకి ఇస్తాం, అంతేనండి.
తప్పకుండా. ఓకే, నెక్స్ట్ ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే నెక్స్ట్ ప్రభుత్వం ఎలా ఉండబోతుందంటారు?
అదిరిపోతాడు, మీరు చూస్తారు కదా. మేమేమి ఇప్పుడు ఏదో సినిమాలాగా కళ్ళద్దాలు పెడితే అన్నీ కనబడుతుంటాయి, ఎప్పుడైనా చూస్తే ఎంప్టీగా ఉంటుందండి, ఏముండదు. కళ్ళద్దంలో పెట్టంగానే ఇక్కడ బాహుబలి సెట్టింగ్లా ఉంది, ఇదేంటి ఇదేంటి అని అంటాం. ఇలా తిరిగి చూస్తే అక్కడ ఏముండదు, మట్టి మశానం తప్పితే. అలాంటి సంక్షేమాలు ఉండవు మా దగ్గర. మేము కళ్ళద్దాలు పెట్టినా తీసినా పేద ప్రజలకి ఎప్పుడూ ప్రగతి, అభ్యున్నతి, పేదవాడికి బ్రహ్మాండంగా 3 పూట్ల భోజనం చేయాలి, హాయిగా ఉండాలనే రాజ్యమే వస్తుంది మేము అధికారంలోకి వస్తే.
అండ్ మొన్న అనిల్ కుమార్ గారు కూడా, నెల్లూరు ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు Balakrishna ని ఇలా మీకు పిచ్చి పట్టింది, ఆల్రెడీ ముంబై హాస్పిటల్ కూడా మొన్న ఒక కేసు నుంచి మీరు తప్పించుకున్నారు కావాలని చెప్పేసి, ముంబై హాస్పిటల్ నుంచి మీకు పిచ్చి పట్టినట్టు మతి స్థిమితం లేనట్టు కూడా సర్టిఫికెట్ కూడా తీసుకున్నారు, మీకు గుర్తుందా అని చెప్పేసి అన్నారు. సో దాని గురించి మీరు ఏమంటారు సార్?
సర్టిఫికేట్ తీసుకున్నాడేమో నాకు తెలియదండి, మరి ఆయన డాక్టర్ కదా, డాక్టర్ అనిల్, ఒకవేళ వాళ్ళకి తెలిసి ఉంటాయేమో కానీ నాకు అసలు ఎంత సబ్జెక్ట్ కూడా నాకు తెలియదు.
నిలదీశాడు సార్, నిలదీసి అడిగారు.
ఇంకోటి నేను ఎంతవరకు కేపాల్ గారిని చూస్తుంటాం, ఇదే మొన్న ఏదో అనిల్ మారాడని చూడాలి, ఇంకా చూడాలి వీడియో అది. కేపాల్ గారు వీడియోలు ఉన్నాయి చూసారా? జనసేన పవన్ కళ్యాణ్ Balakrishna గారి కంటే నాకు ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు, నేనేదో Balakrishna నాకు తెలియదు ఎవరో అన్నందుకే, పవన్ కళ్యాణ్ ఎవరో నాకు తెలియదు అన్నందుకే 28 లక్షలు వచ్చేసినాయి. నేను చాలా టాప్ అంటే ఏదో కామెడీలు యుగం ఉండేది. కామెడీ మేము కామెడీ చేయటం లేదు, ఇప్పుడు వీళ్ళే చేసేస్తున్నారు కామెడీ. ఈ కామెడీలతోటే జనం ఎంటర్టైన్మెంట్ బాగా.
సో కేఏ పాల్ గారు కూడా మొన్న ఇంటర్వ్యూలో కూడా అన్నారు, నేను జనసేనకు సపోర్ట్, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తాను. సో పవన్ కళ్యాణ్ గారి దగ్గర డబ్బు లేకపోవచ్చు, నా దగ్గర చాలా డబ్బు ఉంది, ఆ డబ్బుతోటి నేను అధికారంలో తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ని తప్పకుండా ఈసారి నేను సీఎం చేస్తానని చెప్పేసి కూడా గట్టిగా హామీ ఇచ్చారు సార్.
అదే జన సైనికులే పెట్టారు ట్రోలింగ్లో, పెచ్చోడా నువ్వు ఊరుకో, నువ్వు మేము ఏం చేయాలో మాకు తెలుసు, నీ పెచ్చ కామెడీ మాటలు మా మీద దేబాకు అని చెప్పి మాట్లాడారండి. పెచ్చండి. ఇప్పుడు మీరు క్రైస్తవ మత ప్రబోధకుడు అతను,
అవును,
డబ్బుదేముందండి అని చంద్రబాబు నాయుడు గారు అంటే, ఇప్పటికీ నేను మంచి స్పీకర్ని, నాకు మిలియన్ నుంచి 5 మిలియన్ చేస్తారు. అక్కడ ఎవరో పెద్దలు చెప్పారంట ఈయన్ని ముఖ్యమంత్రిగా ఉండమని, కొంతమంది పెద్దలు చెప్తూ వచ్చారంట కేఏ పాల్ని ఇక్కడికి.
ఎవరు? కేఏ పాల్ గారు.
నెక్స్ట్ ఇది ఎలా ఉందంటే అండి, ఎర్రగడ్డ దగ్గర ఈ ఫ్రూట్స్ అమ్ముతుంటారు మార్కెట్. కరెక్ట్గా శుక్రవారం, శనివారం, ఆదివారం ఓ రష్ ఉంటుంది. అలాగే ఆ టైంలో గంపలట్టుకొచ్చి అతను నన్ను ఎలా చేశారు, నన్ను ఎలాగ ఇది నా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు, నా దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడితే ఇప్పటికీ యుద్ధాలు ఆగిపోతున్నాయంటే నా మాటలతోటి యుద్ధాలు ఆగుతున్నాయి అంటాడు. నార్త్ కొరియన్ ప్రెసిడెంట్ని ట్రంప్ ఉన్న గెస్ట్ హౌస్లో కూర్చొని నేనే సెట్ చేశాను అంటాడు. ఏంటో అది కామెడీ అండి, కామెడీలో పిచ్చ కామెడీ.
సో వీళ్ళు కమెడియన్స్ అయిపోతున్నారు సార్ పాలిటిక్స్లోకి వచ్చి.
కే ఇప్పుడు Balakrishna ఎవరో నాకు తెలియదు అన్నారు, మా వైరల్ అయింది. కే పాల్ అంటే ఎవడంటే నాకు తెలియదు, నేను అడుగుతున్నా ఎవడో నాకు తెలియదు, నేను దూరం చూడలా. ఇవన్నీ ఎలా అంటే మమ్మల్ని కామెడీగా ఏదో డైలాగ్ చెప్తే నవ్వుతారండి మీరు.
ఆయన అన్నారు కదా సార్, నేను తలుచుకున్న ట్రంప్ను కూడా ఇక్కడ తీసుకొస్తానని చెప్పేసి.
ఇంకైనా బండ్ల గణేష్ అన్నాడు, నేను తలుచుకుంటే ట్రంప్తో ఒకటి ఫోటో దిగుతానండి. బండ్ల గణేష్ ఇప్పుడు ట్రంప్ తీసుకొచ్చి ఏం చేస్తారండి ఇక్కడ? ఏదో ఏదో అంటే ఏదో దేశ రాజకీయాలు అక్కడ ఒక పాలసీ ఉంటుంది.
ఆయన నిజంగా ప్రజలు కూడా అంటున్నారు సార్, బండ్ల గణేష్ గారు కనుక ఒకవేళ ఎమ్మెల్యే అయితే ఆ నియోజకవర్గ ప్రజలు బీపీ షుగర్లతో లేకుండా హ్యాపీగా ఉంటారని చెప్పేసి. ఎందుకంటే ఆయన చేసే కామెడీ చూసి ఎలాంటి బీపీ షుగర్లు రావంటున్నారు ప్రజలు.
అసలు అది కామెడీ కాదండి అది. అది ఏంటో మరి అది అందరూ కామెడీ కామెడీ అంటే కామెడీలో ఉన్న వాళ్ళందరూ బ్రహ్మానందం గారు కానీ మేము కానీ రఘుబాబు కానీ కృష్ణబాబు కానీ ఇవి వచ్చే కమెడియన్స్ అందరూ ఏమవ్వాలో మాకు అర్థం లేదు. ఇది నాటే కమెడియన్ అంతే. అతను ఏదంటే ఇప్పుడు సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప, గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, అలాగా ఏది ఉంటే అక్కడికి వెళ్ళి దండం పెట్టి.
ఇంతకుముందు శివాజీ గారు ఆపరేషన్ గరుడ అని చెప్పి స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆపరేషన్ గరుడ ఏ ఫెయిల్ అయిందని చెప్పేసి బి స్టార్ట్ చేశారా ఏంటి? ఈ ఆపరేషన్ బి అనేది ఎంతవరకు కంటిన్యూ అవుతుంది సార్?
ఏం చెప్తున్నాడు ఆ గరుడు గారు రెండు రెక్కలు తెగి డస్ట్బిన్లో పడేశారు, గరుడిని అయిపోయింది అది. ఈ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఆయన కూడా ఏదో యూట్యూబ్ ఛానల్ ఏదో పెట్టుకున్నట్టున్నాడు.
అవును.
ఆయన ఆపరేషన్ బి నాకు ఇలా జరిగిందండి అలా ఏమంటే 4.5 ఏళ్ళు అయిపోయింది, ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఎవడో కూలదోసే నీచమైన స్థితిలో అటు బీజేపీ కానీ ఎవడో లేడు, దీనికి ఏదో డ్రామాలు ఆడారు, మీరు చేసే వైఫల్యాలని కప్పపుచ్చడానికి గరుడ పురాణం ఆపరేషన్. అది కూడా యాంకర్ అడిగాడు భరద్వాజ్ గారిని, మీకెలా తెలుసు అంటే అబ్బాయి నన్ను నాకెలా తెలుసు అని నన్ను అడుగుతారంటే ఆటోలో ఎవరో వెళ్తుంటాయంట, ఈయన ఆటో ఎక్కితే ఆటోలో వెళ్తుంటే ఆడు చెప్పాడంట. ఆటోలో మరి ఇంటలెక్చువల్స్ ఉన్నారేమో మనకు తెలియదు కదా, ఆడు చెప్పాడంట ఇలా ఏసా హోతా సాబ్ ఏసా హోతా సాబ్ అని. ఇంకా దాని గురించి ఏం చెప్పాలంటే ఇవన్నీ ఏంటంటే వీళ్ళు పెట్టుకున్నారు అలాగా, అయితే ఇది లేకపోతే అది లేకపోతే ఇది లేకపోతే ఇది. ఈ పురాణాలు ఏం చేయవండి. ఆయన ఏంటంటే శంకర సినిమా బాగా నైట్ టైం 10 సార్లు చూస్తుంటాడు. కుంభీపాకం, గరుడ పురాణం, ఆ స్కంద అన్నీ దాంట్లో సినిమాలో అయ్యి, అపరిచితుడు సినిమాలో అయ్యి.
ఓకే.
ఇప్పుడు మేము కూడా గవ్వల పురాణం అని ఒకటి తయారు చేసాం. ఈ నెలాఖరునికే ఒకటి రిలీజ్. అంటే మా గవ్వలు ఎలా ఉంటాయంటే నీతి నిజాయితీ ఎక్కడుందో గవ్వ ఎగురంటే అలా ఎగురు ఆగుద్ది, వాడి గురించి మొత్తం బయటపడుతుంది. ఇవన్నీ ఏంటంటే కమెడియన్ కామెడీ చేస్తున్నారు ఎలక్షన్లు అంటే మాకు అసహ్యంగా ఉంది. ఇదేం కామెడీ రే బాబు, రేపొద్దున మా కామెడీ ఎవరు చూస్తారు? అంతే కదా అది.
సార్ ఇంకొకసారి ఫైనల్గా బండ్ల గణేష్ గారి గురించి సార్. సో ఒకవేళ నెక్స్ట్ మళ్ళీ మీడియా ముందుకు బండ్ల గణేష్ గారు వస్తే కనుక ఆయన పరిస్థితి ఏంటంటారు సార్? జోకర్ అయిపోతారంటారా?
జోకర్ అయిపోతాడండి, అయిపోయింది. ఇప్పుడు అటు తీసి ఇలా అనగానే టక్మని లాగి జోకర్ వచ్చాడే అని అంటారు ప్యాక్లో. అయిపోయాడు, ఇంకా జోకర్ రావటం ఏముంది, ఇప్పుడు అయిపోయింది. ఆయన వచ్చి మీడియా ప్రకారంగా చాలామంది ఏమంటున్నారంటే, మీరు మళ్ళీ రావాలన్నా మీరు వచ్చి ఏమన్నా రాజకీయాలు ఇవన్నీ, వీళ్ళ రాజకీయాలు అనగా రాజకీయ నాయకులకి నిబద్ధత ఉండదు, ఏది పడితే అది మాడతారు, రాజకీయ సన్యాసం ఉంటాడు, నేను చచ్చిపోతే ఆ శాలువా కప్పండి నా ఒంటి మీద, నన్ను తగలేయండి అంటారు. ఇవన్నీ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు. మీరు ఒక సినిమా నటుడుగా, ఒక ప్రొడ్యూసర్గా మీ నుంచి చాలా సినిమాలు కోరుకుంటున్నారు జనం. కాబట్టి మీరు వచ్చి మరలా ఏదో జరిగింది, ఏదో జరిగిపోయింది, ఏదో మాట్లాడడం, ఈ కామెడీ ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పి అంటే ఎవరు ఏమైనా పేక కోసుకోమని ఎవరు చెప్పరండి. జాలి, క్షమ, దయ తెలంగాణ ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి ఉంది. మనం ఏమైనా చచ్చిపోమని చెప్పం. భవిష్యత్తులో ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.